పేద ప్రజల అభ్యున్నతి కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు యార్లగడ్డ వెంకట్రావు. వంద రోజుల్లో అనేక సంక్షేమాలను అందించామన్నారు. పేద ప్రజల అభ్యున్నతి కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే అనేక మంచి కార్యక్రమాలు చేసిందని గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. కూటమి ప్రభుత్వ పాలన వంద రోజులు పూర్తయిన సందర్భంగా మంగళవారం సాయంత్రం ఉంగుటూరు మండలం ఆముదాలపల్లి, కొయ్యగురప్పాడు గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. నేరుగా ప్రజల వద్దకు వెళ్లి వంద రోజుల్లో ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. సమస్యలను పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ ఇది మంచి ప్రభుత్వమని ప్రజలు విశ్వసిస్తున్నారన్నారు. గత ప్రభుత్వ పనితీరు బాగోలేదు కాబట్టే వారిని ఇంటికి పంపించారని విమర్శించారు. గత ప్రభుత్వం ఐదేళ్లలో చేయని పనులను కూటమి ప్రభుత్వం కేవలం మూడు నెలల్లోనే చేసి చూపించిందని పేర్కొన్నారు.
గోపి గారు చెప్పిన విషయం డైరెక్ట్గా పాయింట్ చెప్పి నేను వేరే విషయాలకైతే వెళ్ళవసరం లేదు. నీరు చెట్టుకు సంబంధించి గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదమూడు వందల మూడు కోట్లు సిఎఫ్ఎంఎస్ టోకెన్ పడి పనులు చేస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి పిచ్చి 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 మెమోలతో ఆపు చేస్తే చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ మేరకు స్టేట్ ఆఫీస్లో ఫిర్యాదుల విభాగం ఏర్పాటు చేసి తొమ్మిది వేల మూడు వందల తొంభై ఒక్క రిట్లు వేసాం. ఆ ఇవ్వపోతే ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కంటెంప్ట్లు వేసాం. కంటెంప్ట్లు వేస్తే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు జగన్ మెడలు వంచి రైతుల ఖాతాల్లో వేయించడం జరిగింది. అదే కాకుండా మన ప్రభుత్వం వచ్చినాక నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు ఉన్నాయి. కృష్ణా జిల్లాలో అరవై కోట్లు ఉంటే ముప్పై ముందు ఇచ్చాము, ఇంకా ముప్పై పెండింగ్ ఉంది. మన ప్రభుత్వం రాగానే అసలు నేను వెళ్తా ఉంటే ఒక్కొక్క స్టేజ్లో ఈడేంట్రా బాబు కాబూలీ వాళ్ళలాగా వస్తున్నాడు, రోజు ఈ డబ్బులు ఏమని అడుగుతున్నాడు అనే స్టేజ్ కూడా వచ్చినా కానీ వెరవకుండా కంటిన్యూగా నిమ్మల రామానాయుడు గారి దగ్గరికి వెళ్ళి పయ్యావుల కేశవ్ గారు అందరూ రివ్యూ చేసి రెండు వందల యాభై ఆరు కోట్లు మన ఎన్డీఏ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. దాంట్లో ఈ రోజుకి నిన్న కూడా తెలుసుకున్నాం నూట తొంభై ఎనిమిది కోట్లు పడిపోయినాయి. ఇంకా మిగిలిన కూడా గోపి గారు నవంబర్ ముప్పై వరకు కోర్టు కేసులకి ఈ నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు కంప్లీట్ చేయమన్నారు ముఖ్యమంత్రి గారు. నవంబర్ ముప్పై తర్వాత మీరు డీటెయిల్ ఎప్పుడు తీసుకొస్తే వారం రోజుల్లో మీ ఖాతాలో డబ్బులు వేపించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్తున్నా.
నవంబర్ ముప్పై వరకు ఎందుకంటే టైం ఫ్రేమ్ ఇచ్చాం కాబట్టి ఆ తర్వాత కోర్టుకి అయినాయి అన్నీ కూడా ఇంకా తొంభై కోట్లు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మన జిల్లాలో కూడా గోపి గారు లాంటివి కొన్ని ఉండి ఉంటాయి, రెండు మూడు కోట్లు ఉంటాయి, అవి వేపిస్తాం. ఏదైనా ఇవాళ చాలా ఆనందంగా ఉంది. మన సభాధ్యక్షురాలు కొరివి మాధవలత గారు, అలాగే ఇద్దరు అభివృద్ధి కా కాముకులు మన డైనమిక్ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు, మన మాజీ శాసనసభ్యులు మన బాలవర్ధన్ గారు ఒకే స్టేజ్ మీద మనకు దశ దిశ నిర్దేశం చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో ఎనభై సంవత్సరాల వయసులో కూడా ఇరవై సంవత్సరాల యువకుల్లాగా బాలవర్ధన్ గారు పనిచేస్తున్నాడు. అట్లాగే మన శాసనసభ్యులు మన స్టేట్ లెవెల్లో ముఖ్యమంత్రి గారి దశ దిశ నిర్దేశంతో ఫ్లడ్స్ వస్తే ఆదేశిస్తే ఇరవై మూడు లక్షల ఆహార ప్యాకెట్లను విజయవాడకు అందించిన ఏకైక వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. అట్లాగే మన అక్కడి నుంచి మన ముస్తాబాద్ నుంచి ఓగిరాల వరకు మీకు సంబంధించి ఇక్కడ ఈ కోయిగరపాడు నుంచి అన్ని కూడా మునిగిపోతే స్వయంగా ట్రాక్టర్ మీద రెండు అడుగులు మూడు అడుగులు నీళ్ళలో ట్రాక్టర్ మీద వచ్చి వాళ్ళ రిలీఫ్ క్యాంపులకి తరలించి వాళ్ళకి ఆహార పట్లాలు ఆహారమే కాకుండా దుస్తులు కూడా అందించి వాటర్ రిసీడ్ అయినాక ఇంటికి పంపించిన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. ఏదైనా కానీ భవిష్యత్తులో మన ఎమ్మెల్యే గారి సారథ్యంలో మన మన బాలవర్ధన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన యానిమల్ ఎవరు పాలకేంద్రం ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఎందుకంటే కఠోరంగా ఆయన యాభై ఎకరాలు స్వయంగా వ్యవసాయం చేస్తారు. మన ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మన బాలవర్ధన్ గారు కూడా భవిష్యత్తులో జిల్లాలో మంచి ఉన్నత స్థానంలో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. జై జన్మభూమి, జై చంద్రబాబు.
పెద్దలు మాజీ శాసనసభ్యులు బాలవర్ధన్ గారికి, కృష్ణారెడ్డి గారికి, గోపాలకృష్ణ గారికి, సూర్య గారికి, రమా గారికి, అలాగే హరిబాబు గారికి, కళ్యాణి గారికి, ఎంఆర్ఓ గారికి, అధికారులందరికీ, వేదిక మీద ఉన్న ఆముదాలపల్లి గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముప్పై సంవత్సరాలు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఇప్పుడు అందరూ మాట్లాడారు. గత ప్రభుత్వం ఎలాంటి ప్రభుత్వం? చెడ్డ ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం. సో ఏ దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ పదమూడు నెలలు పనిచేసి ఐదు వేల కోట్లు ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పెంచి వంద మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి నూట అరవై మంది చదువుకున్న పిల్లలకి ఇంటర్న్షిప్ ఉద్యోగం ఇచ్చి ఎంతవరకు నూట ఐదేళ్ళ చరిత్రలో ఎవరు చేయలేదు అసలు. ఇచ్చి ముప్పై లక్షలు చదువుకున్న దానికి లోన్ ఇచ్చి పొలం ఉంటే వ్యవ వ్యవసాయ రైతు వ్యవసాయానికి దూరం అయ్యాడు, రైతు పిల్లలకి బ్యాంకు ఉపయోగపడాలని రైతుల పిల్లలు ఎవరన్నా వ్యాపారం చేస్తే అరవై లక్షలు లోన్ ఇచ్చి ఓడీ ఫెసిలిటీ ఇచ్చి, అలాగే బంగారం లాకర్లో ఉంటే దాని మీద అప్పించి బంగారం మీద వడ్డీ తగ్గించి కేవలం పంట రుణం ఇచ్చే బ్యాంకుని ఎకరానికి ఆరు లక్షలు చొప్పున ప్రతి రైతు సోదరుడికి నలభై లక్షలు అప్పించారు. అంత మంచి చేస్తే నన్ను పదమూడు నెలలు తీసేసింది. అది చెత్త ప్రభుత్వం, మంచి ప్రభుత్వం ఎవరైనా తీసేస్తున్నారు.
ఐదు సంవత్సరాల్లో గ్రామంలో ఏ కార్యక్రమం చేసిన అసలు కార్యక్రమాలు చేసింది కాబట్టి ఆయన పిల్లలు ఎవరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే
ముందుగా అవునవును ముందుగా ఈ గ్రామం నేను తొంభై నాలుగు నుంచి డాక్టర్ గారితో నాకు అనుబంధం ఉంది. తొంభై నాలుగులో నాకు ఎంత ఇరవై ఇరవై సంవత్సరాలు కూడా నిండల నాకు డాక్టర్ గారు పోటీ చేసిన ఎలక్షన్ నా మిత్రుడు నాకు మా కాలేజీ సీనియర్ చోటి అని తను కాలం చేశాడు. తను నాకు బాగా క్లోజ్. ఆయన డాక్టర్ గారి సొంత మనిషి, ఎప్పుడు డాక్టర్ గారితో ఉండేవాడు. బుజ్జిగారి మేనల్లుడు కాదులే, కాటూరు అవుతుంది. ఎనివే ఆ రోజున ఆ రోజు నుంచి డాక్టర్ గారితో పరిచయం. నా పెళ్లికి వచ్చారు డాక్టర్ గారు, నా బాగా పరిచయం. మా ఊళ్ళో ఎట్ల పందాలు పెడితే గెస్ట్గా వచ్చారు. అన్నిటి కూడా నాకు డాక్టర్ గారికి ఎప్పటి నుంచో ఉన్న బంధం. ఇవాళ శాసనసభ్యుడు అయిన తర్వాత మొన్న ఆయన మర్యాదపూర్వకంగా కలవడానికి ఒక రోజు వచ్చా. మళ్ళీ ఇవాళ అధికార కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినప్పుడు మీ గ్రామం రావటం, డాక్టర్ గారు ఇప్పుడు దాకా అరుగుల మీద మాట్లాడుతే పరిస్థితి కల్పించారు. ఇప్పుడు అది తీసేసి ఫస్ట్ టైం నా మీటింగ్లో మళ్ళీ మైక్ పట్టుకుని మాట్లాడినందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ మహోన్నతమైన నియోజకవర్గానికి మహానుభావులు ప్రాతినిధ్యం వహించారని నేను గత ఎన్నికల ప్రచార సభలో చెప్పాను. అది కాకాని వెంకటరత్నం గారు కానీ, వేలువోలు సీతారామయ్య గారు కానీ, లేకపోతే మహానుభావుడు పుచ్చపల్లి సుందరయ్య గారు కానీ, వీళ్ళందరూ ఏంటంటే అవినీతికి ఆమడ దూరంగా పరిపాలించిన పరిస్థితి. ఈ నియోజకవర్గం వ్యక్తులు ఇంపార్టెన్స్ ఉన్న నియోజకవర్గం. ఎట్టి పరిస్థితుల్లో సుందరయ్య గారు పోటీ చేస్తే మూడు సార్లు గెలిచాడు తప్ప ఆయన పోటీ చేయని మూడు సార్లు కాంగ్రెసే గెలిచింది. మళ్ళీ డెబ్బై ఎనిమిదిలో వెనక్కి వచ్చిన మూడోసారి గెలిచినప్పుడు కూడా మళ్ళీ సుందరయ్య గారిని వ్యక్తిని చూసి ఓటేసిన నియోజకవర్గం. అలాగే డాక్టర్ గారు కూడా, డాక్టర్ గారిని పార్టీ ఓడించలేకపోయింది కాంగ్రెస్ పార్టీ సింబల్. ఏదో ఎవరికో అన్యాయం జరిగింది అయ్యో పాపం అనే లెక్కలో ఇండిపెండెంట్లు ఒకళ్ళు రెండు వేల మూడు వందలతో ఒకళ్ళు పదివేలతో ఓడించారు తప్ప డాక్టర్ గారిని అసలు మ్యాండేట్ ఓడించలే. అలాగే డాక్టర్ గారు ఇప్పుడు కూడా ఆయనకి ఎనభై సంవత్సరాల వయసు అంటే నేను నాకు పంతొమ్మిది ఏళ్ళు ఇప్పుడు కలిసి అయింది. ఇప్పుడు నాకే చదవాలంటే దాని దగ్గరగా దూరం పెడితే కనపడతా. డాక్టర్ గారికి మాత్రం ఇప్పుడు కూడా ఐదు చక్కగా ఉన్నాయి, చక్కగా వంద ఏళ్ళు నూరు ఏళ్ళు బతకాలని కోరుకుంటూ, అలాగే ఆ మహానుభావులు పోయినసారి మైక్లో చెప్పాను నేను ఒక ఒకటి రెండు రోజుల్లో, ఇప్పుడు వాళ్ళు లేకపోయినా మహానుభావుల గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం, వాళ్ళు మంచి వాళ్ళు, మనుషుల్లో ఉత్తములు కాబట్టి. అట్టగా అవినీతికి ఆమడ దూరంలో దాదాపు ఇరవై సంవత్సరాలు నాలుగు సార్లు పోటీ చేసి నియోజకవర్గంలో సొంత డబ్బులు వెచ్చించి ప్రజోపయోగ కార్యక్రమాలు చేసి, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్కి ట్రస్ట్ ద్వారా ఇట్లా ఒకటేంటి ఇలాంటి పనులు ఎన్నో చేసి అవినీతికి ఆమడ దూరంగా ఉండి ఈయన కూడా ఫ్యూచర్లో కాలం గుర్తుంచుకుంటుంది. కాలం ఎప్పుడు కవుల్ని కళాకారులు గుర్తుంచుకుంటుంది, రాజకీయ నాయకుల్లో అతి కొద్ది మందిని మాత్రమే గుర్తుంచుకుంటుంది. అది ఏదో గౌతు లచ్చన్న గారినో, ఎన్జి రంగా గారినో, ఎన్టీ రామారావు గారినో, ఇట్లా శాసనసభ్యుల రేంజ్లో ఎట్టి పరిస్థితుల్లో రాబోయే కాలంలో ముప్పై నలభై ఏళ్ళ తర్వాత బాలవర్ధన్ రావు పేరు కూడా అప్పుడు ఎవడో పోటీ చేసేవాడు వస్తాడు, వాడు గ్యారంటీగా చెప్తాడని భావిస్తూ నమ్ముతున్నా మనస్ఫూర్తిగా. అలాగే డాక్టర్ గారి వయసు గౌరవకుండా డాక్టర్ గారి కింద పనిచేసిన వ్యక్తుల్ని ఆ పేర్లు ఉచ్చరించడం కూడా నాకు నాకు మనస్కరించదు. కానీ ఎన్నో మాటలు మాట్లాడి ఎన్నో అవమానాలు పాలు చేసి నా అది అది భరించినట్టుగా తెలుస్తుంది ఆ బాధ ఏంటని. ముందు చూసేవాళ్ళు బాధపడతారు, పబ్లిక్ కూడా, దాంట్లో అనుమానం లేదు. కానీ డాక్టర్ గారు లాంటి మంచి మనిషి అన్నందుకు ఎప్పటికైనా పారి అదే పశ్చాత్తాపడి రోజు రావాలని కోరుకుంటున్నాను వేదవాళ్ళకి ఎవరికైనా సరే. అలాగే రాబోయే కాలంలో ఈ నియోజకవర్గాన్ని మంచి చేస్తానని చెప్పారు. మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగింటి వరకు ఉంటే నాలుగింటికి ఆయన పొద్దున్నే ఆరింటికి కలుగుతా ఉన్నారు. మేము వెళ్ళకపోయి ఆయన ఆరింటికి వచ్చాడు. మేము ఆరున్నర ఆరు ముప్పై ఐదుకి వెళ్ళాం ఆయన దగ్గరికి. ఆ పదకొండు రోజులు అక్కడే ఉండి పనిచేసే మధ్యలో కాన్స్టిట్యున్సీకి వచ్చి వెళ్ళాను. కానీ కాన్స్టిట్యున్సీ అవసరాలని బోట్లు కావాలన్నా ఎక్కడ ఇబ్బంది ఉన్నా నేను ఆ ఫ్లడ్ ఎక్కువ ఉన్న చోటుకి వెళ్ళి అంబాపురం అయితే నేనే రెస్క్యూ చేశాను. మీ పనులు చేయటం ఇంపార్టెంట్, కానీ మీ దగ్గరకు వచ్చారు అనేది ఇప్పుడు రెండు ఒక కాలంలో అవ్వవు. ఇప్పుడు నా క్యాంప్ ఆఫీస్లో మంగళవారం, శుక్రవారం గన్నవరంలో ఉంటున్నా, మీరు రండి, మీకు ఏ సమస్య ఉన్నా చేస్తాను. మిగతా ఏడు రోజులు కూడా ముగ్గురు పిఎల్ ఇచ్చిన ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు పని రాగానే మీకు కంప్లీట్ చేసే పరిస్థితిని ఆఫీసులో కల్పించా. విజయవాడలో రూరల్ మండలంలో కూడా తొంభై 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 రెండు వేలు ఓట్లు ఉన్నాయి. అక్కడ అక్కడ ఉంటున్నాను. మిగతా టైంలో మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ రండి. దాదాపు మీరు పిఎల్కి ఫోన్ చేస్తే అయిపోయే పరిస్థితి తప్ప మీరు కష్టపడి గన్నవరం దాకా రావాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంపార్టెంట్ పని అయితే గన్నవరం రండి. అలాగే మీ గ్రామంలో ఉన్న మేజర్ సమస్యల్లో బుడమేరు కట్ట నుంచి గారపాడు గ్రామం వరకు జిల్లా పరిషత్ రోడ్డు చెప్పారు డాక్టర్ గారు. అది జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంది, ఆయనతో ఒకసారి మాట్లాడి అది కానీ అలాగే కానీ ఈ నెట్ పరిస్థితిలో అతి త్వరలో చేద్దాం. రేపు నెక్స్ట్ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ రెండు నెలల్లో వస్తాయి. అప్పుడు మీ గ్రామానికి ఆ మిగిలిపోయిన సీసీ రోడ్డు ఒకటి ఉంది కదండి, కాపుల బజార్ అది, అలాగే డ్రైనేజ్ కానీ ఎస్సీ కాలనీ అన్నీ సీసీ రోడ్లే ఉన్నాయి కదా మీ మీరేం అవును, వాటిని కూడా చేస్తానని మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన అధికారులందరినీ అభినందిస్తూ, ఇది డెఫినెట్గా మంచి ప్రభుత్వమే. ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి ప్రభుత్వ ఉద్యోగులకి. అలాగే ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా, అలాగే మరోసారి మనుషుల్లో మానవత్వం ఉందని మరోసారి నిరూపించిన పరిస్థితి. మొన్న విజయవాడ ఫ్లడ్ రిలీఫ్కి దాదాపు మూడు వందల అరవై కోట్లు వచ్చినాయి పబ్లిక్ నుంచి. మూడు వందల అరవై కోట్ల రూపాయలు ఇచ్చిన ప్రతి దయార్థ హృదయంతో ఇచ్చిన ప్రతి డోనర్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ,
తర్వాత ఆడుకోవడం గ్యాస్ సిలిండర్ మూడు
ఆడపిల్లల గ్యాస్ సిలిండర్ మూడు కానీ, బస్సులో ఉచిత ప్రయాణం కానీ అన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి. మన మేనిఫెస్టో సూపర్ సిక్స్ అమలై తీరుతుంది. అలాగే రాబోయే కాలంలో మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా చిత్తశుద్ధితో పనిచేస్తానని మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులు మరోసారి ముందు సెలవు తీసుకున్నాను. జై హింద్.
కూడా నా నమస్కారాలండి. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ ఫామ్ అయ్యి వంద రోజులు కంప్లీట్ చేసుకున్న సందర్భంలో చేసిన మంచి పనుల్లో ఒక పాంప్లెట్స్ రూపంలో ప్రతి ఒక్కరికి కూడా చేరాలనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఈ ప్రోగ్రాంను ఏర్పాటు చేసుకున్నాం. ఇది మంచి ప్రభుత్వం, ఎందుకంటే సంక్షోభంలోనే సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అనిపించుకుంది. ఇది ప్రజల చేత అనిపించుకుంది కాబట్టి ఇది కూటమి ప్రభుత్వం. మరి ఈ వంద రోజులు మనం కొన్ని మంచిమైన ముఖ్యమైన కార్యక్రమాలు చేపించాం. అదేంటంటే నిరుద్యోగ యువతగా అండగా నిలబడుతూ మెగా డిఎస్సిలో కొన్ని ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఐదు రూపాయలతోనే ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే పెన్షన్లో ఒకేసారి వెయ్యి రూపాయల నుంచి నాలుగు వేలకి పెంచడం జరిగింది. అదే మొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. కొన్ని సందర్భాల్లోనే సండే మొదటి రోజు వస్తే దానికి ఒకరోజు ముందుగానే ముప్పై తారీఖున ముప్పై ఏడు తారీఖునే పెన్షన్ ఇవ్వడం జరిగింది. తెల్లవారుజామున ఐదు గంటల నుంచి నాలుగు గంటల నుండే పెన్షన్లు ఇచ్చి పెన్షన్లు ఇచ్చి పది గంటలకల్లా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యే విధంగా మా మన ఉద్యోగస్తులు కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. అట్లాగే ప్రతి నెల ఒకటో తారీఖున ఉద్యోగులకు కూడా మనం అందరం కూడా ఉద్యోగులు జీతాలు తీసుకోవడం జరుగుతుంది. గతంలో ఈ పరిస్థితి ఉండేది కాదు. పదిహేను రోజు పదిహేను తారీఖు వచ్చినా సరే ఉండేది కాదు. ప్రజలకి నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా గవర్నమెంట్ వారు రద్దు చేయడం జరిగింది. అట్లాగే విజయవాడ నగరంలో రీసెంట్గా మనందరికీ తెలుసు, ఇప్పుడు మరి సర్పంచ్ గారు అదే కొరివి గోపీచంద్ గారు బాగా చెప్పారు అన్నీ కూడా. మరి అవన్నీ కూడా మనం అందరం కూడా దిశానిర్దేశాలు చేసుకుంటూ గ్యాస్ బండ్ల దగ్గర నుంచి వాళ్ళకి భోజనాల దగ్గర నుంచి ఎప్పుడైతే ఆ బుడమేరు దగ్గర అది కొట్టుకుపోతుందంటే వెంటనే జేసీబీ మాట్లాడి ప్రొక్లైనర్ తెప్పించి అవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మనం అందరం కూడా మూకుమ్మడిగా కోఆర్డినేషన్తో.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.